ముందుగా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, అలాగే ఢిల్లీ నుంచి ఫైనాన్స్ కంపెనీ తరపు నుంచి, బజాజ్ ఫైనాన్స్ కంపెనీ తరపు నుంచి వచ్చిన ప్రతినిధులందరికీ కూడా, అలాగే ఈ మీటింగ్ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలమ్మా. నేను ఇక్కడ మన గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్న హుకుంపేట సిఐ గారిని. ఇక్కడ నేను టూ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. అలాగే ప్రీవియస్గా కూడా నాకు గిరిజనతో చాలా పరిచయం ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ప పదకొండు టు పద్నాలుగు వరకు కూడా జీమాడులు ఎస్ఐగా చేశాను. కాబట్టి నాకు ఈ ప్రాంతం అంతా కొంచెం అవగాహన ఉన్నది. ముందుగా ఈరోజు మన ఈ ఢిల్లీ నుంచి వచ్చిన టీము మనకి ఆర్థిక అక్షరాస్యత గురించి ఈ కార్యక్రమం అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే నిజంగా అంటే ఆర్థిక అక్షరాస్యత అంటే మీనింగ్ మీకు తెలిస్తే తర్వాత దానికి ఏంటనేది మీకు అర్థం చేసుకోవడం ఉంటుంది. ఆర్థిక అక్షరాస్యత అంటే మెయిన్గా మీనింగ్ ఏంటంటే డబ్బులు మనం ఏ విధంగా సంపాదించగలం, ఆస్తులు ఏ విధంగా సంపాదించగలం, పెట్టుబడులు ఏ విధంగా పెట్టాలి, అలాగే ఖర్చులు ఏ విధంగా పెట్టాలి, నెక్స్ట్ ఒకవేళ అప్పు వాడినా అప్పును ఏ విధంగా వాడాలి, లోన్లు వాడి లోన్లు ఏ విధంగా వాడాలి, వాటికి సంబంధించిన వివరాల మీద అవగాహన కలిగి ఉండడమే ఆర్థిక అక్షరాస్యత. ఆ అవగాహన మ్యాక్సిమం మన అందరికి ఎవరికైనా ఉందంటారా మీకు తెలిసినంత వరకు? అంటే డబ్బులు ఏ విధంగా సంపాదించాలి, డబ్బులు ఏ విధంగా ఖర్చు పెట్టాలి, డబ్బులు ఏ విధంగా సేవ్ చేయాలి, ఒక లోన్ తీసుకుంటే ఏ విధంగా తీసుకోవాలి, దానికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి, బ్యాంక్స్ కూడా మనల్ని ఏ విధంగా ఫ్రాడ్ చేస్తుంది. మీ అందరూ ఒక సినిమా చూస్తుంటారు, సర్కార్ వారి పాట సినిమా, మహేష్ బాబుది. అందులో మనకి ఏం చేస్తుంటాడండి, ఒక రోజు దాటితే రకరకాల ఇంట్రెస్ట్లని, రెండు రోజులు దాటితే రకరకాల ఇంట్రెస్ట్లు అని చెప్పి నానా విధాలుగా మన మనకి ఏంటంటే రెండు రూపాయలు మూడు రూపాయలు అని మనం అనుకుంటాం. అందులో వివరంగా చెప్తాడు సినిమాలో. అంటే మనకేమనిపిస్తుంది, ఒక రూపాయి కదా యాడ్ అయింది, లేదా రెండు రూపాయలు కదా కట్ అయింది అని అనుకుంటాం మనం. బట్ ఓవరాల్గా అటువంటి వాళ్ళు కోటి మంది ఉన్నారు అనుకోండి, ఎంత బెనిఫిట్ ఆ బ్యాంక్ వాడికి? కోటి రూపాయల బెనిఫిట్ అయినా ఆ ఛార్జ్ అని ఈ ఛార్జ్ అని వేస్తారు. అలా ఏంటంటే వాటి మీద కూడా మనకు అవగాహన ఉండాలి. ఇన్ కేస్ బ్యాంక్లో మనకు పది రూపాయలు కట్ అయిందంటే దాని గురించి మనం తెలుసుకోవాలి. అలా ఏంటంటే మనం అదీ కాక మనం ఏంటంటే సంపాదించిన కంటే ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టాం. దానివల్ల ఏమవుతుంది, మనకి రాబోయే ఫ్యూచర్లో మనం ఆర్థికంగా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు మనం అనుకుంటాం మనకి వచ్చిన కాడికి ఉన్న కాడికి ఏదో చిన్న బండి పెద్ద కారు కొనుక్కో చిన్న కారు కొనుక్కొని మనకు ప్రాబ్లం లేదు. ఇప్పుడు అవి కూడా మనకి ఈ కంపెనీస్, ఇన్సూరెన్స్ కంపెనీస్ లేకపోతే ఫైనాన్స్ కంపెనీలు ఏం చేస్తున్నారండి, మీరు ఏం ఏం డౌన్ పేమెంట్ చేయక్కర్లేదు, పది లక్షల కారు అని పట్టుకెళ్ళిపోమంటున్నారు. ఈజీగా ఈఎంఐ కట్టుకోవచ్చు. మనమే మనం ఏమనుకుంటున్నాం, సరేలే ఈఎంఐ కట్టుకోవచ్చు అని చెప్పి పది లక్షల కారు తెచ్చేస్తున్నాం. సరే మన ఆరోగ్యం ఒక రెండు రోజులు బాగుంటుంది, నెల బాగుంటుంది, సంవత్సరం బాగుంటుంది. రెండో సంవత్సరం నా ఆరోగ్యం బాగా ఉద్యోగంకి వెళ్ళడమో లేకపోతే పనికి వెళ్ళడం మానేస్తే అప్పుడు ఏమవుతుందమ్మా, ఆ ఈఎంఐ అనేది కట్టుకోలేని పరిస్థితి. మన దీనికి అంత అవసరం అంటారా? అంటే దాన్ని ప్లానింగ్ అంటారు అనమాట. వాడు ఫైనాన్స్ కంపెనీ వాడు ఇస్తాడు, ఓకే నీకు పది లక్షల కారు మీరు ఏమి డౌన్ పేమెంట్ కట్టవసరం లేదు, నెల ఐదు రూపాయలు పదివేలు కడితే చాలు అంటాడు. ఓకే, మనకేముంటుంది, అరే పదివేలు కదా నెలకు పదివేలే కదా కట్టమని చెప్పి మనం ఈజీగా తెచ్చేస్తాం. కానీ దానివల్ల మనకి చాలా బడ్జెట్ అవుద్ది. ఒక నెల రోజులు కడతాం, రెండు నెలలు కడతాం, మూడు నెలలు కడతాం, తర్వాత అవి మరలా మనకి అధిక మోసిన భారం అయిపోద్ది. అలాగే మన ఈ స్కూటీలు బళ్ళు కూడా లక్ష రూపాయల బండి కూడా వాడు ఏమి వితౌట్ ఫైవ్ ఫైవ్ థౌసండ్ ఎంత కట్టించుకుంటాడు, బండి ఇచ్చేస్తాడు. మన ఇంట్లో కుర్రోళ్ళు ఏం చేస్తారు, పై ఐదు వేలు కడితే చాలు కదమ్మా, ఐదు వేలు కడితే చాలు నాన్న అని చెప్పి బండి తెచ్చేస్తారు. తర్వాత ఫైనాన్స్ కట్టలేక మళ్ళీ వచ్చి వాడే సీజ్ చేసి పట్టిపోతాడు. అంటే వాటి వీటన్నిటి మీద కూడా అవగాహన ఉండడం అనేది ఆర్థిక అక్షరాస్యత. అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు అంటే దేని మీద మనం ఇన్వెస్ట్ చేస్తే మనకు రూపాయి ఆదాయం వస్తుంది, దేని మీద మనం ఏ ల్యాండ్ మీద పెడితే మనకు ఆదాయం వస్తుంది అని ఆ ఆలోచన ఉండాలి. ఏదో గుడ్డిగా ఎవడో ల్యాండ్ అమ్ముతాను కదా అని కొనేయడం, మరలా అది రకరకాల తగుల్లో ఉండడం, అటువంటివి మనం చూస్తుంటాం కదా. ఒక భూమి ఇద్దరికి అమ్మడం, ముగ్గురికి అమ్మడం, ఇవన్నీ మేము అందరం చూస్తున్నామా?
హ్మ్.
ఈ అంటే మనం ఇన్వెస్ట్ చేసి పెట్టుబడి పెట్టేది కూడా చాలా ఆలోచించి పెట్టాలి. దేని మీద పెడితే దాని మీద రేపు పొద్దున్న రేటు పెరుగుతుందా లేదా, రేపు పొద్దున్న వస్తే ఒక రూపాయి మనకు ఆదాయం వస్తుందా లేదా, ఒక పంట ఏదైనా పండిస్తే దాని మీద ఆదాయం వస్తుందా లేదా, ఇవన్నీ చూసుకుంటూ చేయగలిగేది ఆర్థిక అక్షరాస్యత. ఫైనాన్స్ లోన్ వాడేటప్పుడు మీ అందరికీ తెలిసిందే, ఈ కాలంలో చాలా ఫేక్ లోన్ లోన్ యాప్లు వచ్చాయి. వాడు ఏం లేదు, మనకు ఆ యాప్ డౌన్లోడ్ చేపిస్తాడు, ఏదో లింక్ పంపిస్తాడు, మీరు క్లిక్ కొడితే మీ అకౌంట్లో మూడు లక్షలు వచ్చేస్తా అంటాడు. మనకి ఎలా ఉంటుంది, మన ఎప్పుడు కూడా మానవుడు ఆశాజీవి, అంతేనా? ప్రతి ఒక్కడు కూడా ఆశాజీవి. వాడు ఫ్రీగా ఇస్తున్నాడు, మూడు లక్షలు వేస్తున్నాడు, మనకేం పోయింది సరే అని చెప్పి క్లిక్ చేస్తాం. క్లిక్ చేసినాక సరే నీ కష్టమో లేకపోతే ఇంకోటో ఇంకోటో మొత్తానికి అప్పు తీరుస్తాం. అంటే ఫేక్ యాప్ గురించి చెప్తాం. అప్పు తీర్చిన తర్వాత వాడి ఇంటర్కి ఏం చేస్తున్నాడు వాడు, వాడి అమౌంట్ వాడు చెల్లించగా మధ్యలో ఎప్పుడైనా నీ ఆరోగ్యం బాగా ఒక ఈఎంఐ కట్టకపోయినా లేకపోతే నువ్వు మొత్తం అమౌంట్ చెల్లించినా మళ్ళీ నెక్స్ట్ మీకు ఏం చేస్తాడంటే ఎప్పుడైతే నీ డేటా అంతా ఎంటర్ పెడతావో మొత్తం వాడు హ్యాక్ చేస్తాడు.
హ్మ్.
హ్యాక్ చేసి మీతో కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళ ఫోన్ నెంబర్లు, మీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం డీటెయిల్స్ అన్ని వాడి దగ్గర ఉంటాయి. వాడు అప్పు తీరిపోగా తిరిగి మళ్ళీ వాడు ఏం బ్లాక్మెయిల్ చేస్తాడో తెలుసండి, ఒక మార్ఫింగ్ చేస్తాడు. అంటే మీ తాలూకు ఫోటోని మిగతా సెక్స్ బాడీకి యాడ్ చేస్తాడు అనమాట. అంటే బట్టలు లేకుండా కానీ ఇంకోటి కానీ ఇవన్నీ కూడా ఏం చేస్తాడంటే మీ తాలూకు ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీళ్ళందరికీ కూడా సెండ్ చేస్తాడు. ఇవి లోన్ యాప్లు అంటే ఫేక్ లోన్ యాప్లు ఏం చేస్తున్నారంటే ఈజీగా ఒక ఐదు వేలు వేస్తాను కదా వెంటనే వాడేస్తుంటాం. మళ్ళీ మన డబ్బులు మనం తిరిగి పే చేస్తాం, కానీ వాడు వెండరు. ఎందుకు వాడంటే నిన్ను బ్లాక్మెయిల్ చేస్తాడు. అక్కడ నిన్ను బ్లాక్మెయిల్ చేసేసి నీ తాలూకు అకౌంట్స్ ఏవైతే కాంటాక్ట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫేస్ నీది పెడతాడు, మిగతా బాడీ మొత్తం మార్ఫింగ్ చేసి సెక్స్ బాడీ అంటే బట్టలు లేకుండా లేకపోతే ఇంకోటి ఇంకోటి వేరే వాళ్ళతో ఉన్నట్టు ఇవన్నీ కూడా మీ చుట్టాలకి బంధువులకి అప్పుడు మన పరువు పోతుంది కదా. అలా మనం బ్లాక్మెయిల్ చేసి ఆడేం చేస్తాడంటే శాంపిల్గా నీకు పంపిస్తాడు. నువ్వు దాన్ని బ్లాక్మెయిల్ అయ్యి భయపడి ఏం చేస్తావంటే అలా కాదండి ఎంత చెప్పండి, ఎంత అయితే అంత మీ అకౌంట్లో వేస్తామని చెప్పి దానికి మళ్ళీ మనకి యాభై వేలు కట్టడం, లక్ష రూపాయలు కట్టడం. అందుకే ఇటువంటి సందర్భాలు మూడు నాలుగు చూశాను నేను. కింద అచ్యుతాపురంలో చేసినప్పుడు ఒక అమ్మాయి ఇలాగే వాళ్ళ ఇంట్లో చెప్పక ఏదో అవసరం అని చెప్పి పదివేలు లోన్ వాడింది, పదివేలు పాపం కట్టేసింది. కట్టేసినా సరే వాడు అమ్మాయి తాలూకు కాంటాక్ట్స్ అన్నిటికీ కూడా one by one one by one అలాగా, అంటే అమ్మాయి ఎంతవరకు మనం భయపడుతుంది అలాగా లక్ష రూపాయలు కట్టారు పాపం మా మదరు, కూలి పని చేసుకున్న మదరు పదివేలు అప్పు పడింది కాక తిరిగి చెల్లించింది కాక వాడు వాళ్ళు చేసే బ్లాక్మెయిల్కి చేసి ఇంకా స్తోమత సరిపోక స్థాయి తగ్గక అప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
సార్ ఇలా జరుగుతుంది సార్, ఇలాగ అయింది ఇలాగ అయింది అంటే అప్పుడు అలా ఎందుకు కట్టడం అని చెప్పి వాళ్ళ సలహా ఇచ్చి ఉందో ఆ నెంబర్ని బ్లాక్మెయిల్ చేస్తే, అంటే వాళ్ళు ఏంటంటే మనం ఎంతవరకు భయపడతామో అంతవరకు భయపెట్టి అంత లాగుతుంటారు. అటువంటి ఏమైనా వచ్చినా అటువంటి ఫేక్ కాల్స్ కానీ లేకపోతే అటువంటి ఈ ఇష్యూస్ ఏమొచ్చినా సరే మీరు దయచేసి అటువంటి నెంబర్ని బ్లాక్లో పెట్టేయాలి ముందు. ఎందుకంటే వాడు ఏం చేస్తాడు, మన వీక్నెస్ని క్యాష్ చేసుకుంటాడు. మనం ఎంతవరకు తగ్గుతామో మనల్ని అంతలా వాడుకుంటాడు వాడు. అలా ఏంటంటే ఆ పాప పదివేలు ఏదో అత్యవసరం కోసం వాడుకున్న దానికి పదివేలు పోయి తర్వాత తిరిగి లక్ష రూపాయలు కట్టి లాస్ట్కి అందరికీ కూడా చుట్టాలందరికీ కూడా ఫేక్ మెసేజ్లు పంపడం ఇలా ఉంటాయన్నమాట. అంటే ఇదంతా కూడా మనం తెలుసుకోవాలి. ప్రజెంట్ ఫ్రాడ్స్ అనేవి చాలా ఎక్కువ జరుగుతున్నాయి. మన పురాతన కాలంలో ఏదో ఇంట్లో దొంగలు కొట్టడం, దొంగలు పడడం, లేదా దారితో దారంటే వెళ్తుంటే దోపిడీ చేయడం, లేదా మెడలో బంగారం లాక్కెళ్ళిపోవడం, ఈ కేసులు చూస్తాం కదా, చూసేవాళ్ళం. ఇప్పుడు అంత ఉన్నాయా? ఇప్పుడు అంత లేవు పెద్దగా. ఎక్కడో అంటే ఆ దొంగ ఎవడు చేస్తున్నాడంటే ఆడికి మినిమం ఎడ్యుకేషన్ లేక నాలెడ్జ్ లేని దొంగ అయితే చేస్తున్నాడు. ఇప్పుడు అంతా కూడా ఫైనాన్షియల్ ఫ్రాడ్స్, ఆర్థిక మోసాలే. ఆర్థిక మోసాలు ఎలాగంటే ఆడు ఎక్కడో కూర్చుంటాడో ఒక లింక్ పంపిస్తాడు. ఈ లింక్ ఓపెన్ చేస్తే మీరు ఏం లేదు ఇంట్లో కూర్చొని మీరు అమౌంట్ డబ్బులు సంపాదించవచ్చు అంటారు. అంతేనా? చాలా కాల్స్ వస్తుంటాయి మీకు, మీరు ఏ పని పాట చేయకుండా ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించవచ్చు అని. వాడు ఏంటంటే ఒక ఫేక్ నెంబర్, అంటే ఇవన్నీ కూడా లైవ్ ఎగ్జాంపుల్స్ అండి. ఇవన్నీ కూడా ఆల్రెడీ జరిగిన లైవ్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. అంటే నేను నా స్టేషన్లకి కంప్లైంట్ వచ్చిన ఎగ్జాంపుల్స్ మాత్రం నేను చెప్తున్నాను. అంటే మేము లైవ్లో చూస్తాం కాబట్టి. ఇలా ఏంటంటే వాడు ఒక లింక్ పంపిస్తాడు, మీరు ఏం కష్టపడక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంట్లో కూర్చొని మీకు నెల అయ్యేసరికి ఐదు వేలు సంపాదన, నెల అయితే పదిహేను, నెల అయ్యేసరికి ఇరవై ఇరవై వేలు అని చెప్పి అంటాడు. ఇలాగే నేను అచ్చితాపురం చేసేటప్పుడు ఒక డాక్టర్ ఆవిడ, డాక్టర్ ఆయన భర్త హాస్పిటల్కి వెళ్ళిపోతాడు ప్రతిరోజు, ఇంట్లో భార్య ఒక్కదే ఉంటుంది. ఇంకా ఏం చేయాలి బోరు కొడితే ఫోన్ అలాగా చూస్తూ ఉంటుంది. ఫోన్ చూస్తూ చూస్తూ ఆ లింక్ వచ్చిందనమాట, మీరు ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించవచ్చు అంటే ఈవిడికి చెప్పాను కదా మనిషి అనేది ఆశ ఆశాజీవి, ఏదో డబ్బులు వస్తాయని చెప్పి ఈవిడ ఇంట్లో కూర్చొని అలా ఫోన్కి వెలుగుతూ ఆ లింక్ ఓపెన్ చేసింది అనమాట. లింక్ ఓపెన్ చేస్తే వాడు ముందు మూడు మూడు క్వశ్చన్లు అడుగుతాడు. అంతా ఈజీ క్వశ్చన్లే, ఈజీ క్వశ్చన్లు మూడు సమాధానం చెప్పేస్తాం, మనం ఆన్సర్ చెప్పేస్తాం. ఓకే వెరీ గుడ్ అమ్మా, నువ్వు ఐదు వందలు గెలిచావు, ఇదిగో నేను ఐదు వందలు అకౌంట్కి వేస్తామంటారు. తర్వాత మళ్ళీ మరొక మూడు క్వశ్చన్లు పంపించాడు, అవి కూడా ఆన్సర్ చేస్తాం అమ్మాయి. అవి కూడా ఆన్సర్ చేసిన తర్వాత పదిహేను వందలు పంపిస్తాడు. ఇప్పుడు ఆవిడ కూడా ఆశపడుతుంది కదా. తర్వాత వాడు ఏం చేస్తాడంటే ఒక ఐదు వేలు దాకా ఫ్రీగా ఇచ్చాడు. ఐదు వేల తర్వాత ఏం చేస్తాడంటే మిగతా రిమైనింగ్ నువ్వు ముందుకు వెళ్ళాలంటే ఒక కార్డు కొనుక్కోవాలమ్మా, కార్డు ఎంత అవుతుందని చెప్పి ఒక పదివేలు కార్డు కొన్నది. పదివేలు కార్డు కొన్న తర్వాత ఓకే పదివేలకి మరొక ఐదు వేలు కలిపి వేస్తుంది. అలా ఏంటంటే ఒక యాభై వేలు వచ్చినాక యాభై వేలు కార్డు కొంటది. అప్పుడు యాభై వేలు కార్డు కొన్నాక మూడు నాలుగు క్వశ్చన్లు కూడా మూడు సమాధానం ఓకే అంటది, లాస్ట్ క్వశ్చన్ రాంగ్ అని చెప్పి లాక్ చేస్తుంది. అప్పుడు ఇక్కడ యాభై యాభై వేలు కట్టేసి ఉంది కదా. అప్పుడు ఏంటంటే ఎలాగైందని ఫోన్ చేస్తే ఏం లేదమ్మా, మీరు ఏం లేదు, next last last question wrong చేశారు, నెక్స్ట్ మరొక యాభై వేలు వేస్తే ఆ పాత యాభై వేలు కొత్త యాభై వేలు కలిపి లక్ష రూపాయలు నీకు నీ అకౌంట్కి వచ్చేస్తాయమ్మా అని చెప్పి మరలా యాభై వేలు వేపిస్తుంది. యాభై వేలు వేసిన తర్వాత మరలా సేమ్ సీక్వెన్స్, నాలుగు క్వశ్చన్లు, అందులో మూడు ఓకే, లాస్ట్ ఆన్సర్ మళ్ళీ టిక్ పెడుతుంది. మరలా ఈవిడ ఏంటంటే ఇప్పుడు భర్తకు తెలిస్తే ఎక్కడ ప్రాబ్లం, అకౌంట్లో మూడు లక్షలు ఉన్నాయి, అందులో లక్ష రూపాయలు ఆల్రెడీ పోయింది. ఇప్పుడు ఆ మనిషి చెప్పాను కదా ఆశ కదా, మళ్ళీ అమ్మ ఏం లేదు మనకు యాభై వేలు వేస్తే లక్ష ప్లస్ యాభై లక్ష యాభై వేలు వచ్చేద్దాం. అలాగ రెండు లక్షల నలభై తొమ్మిది వేలు ఆడింది అమ్మాయి. రెండు లక్షల నలభై తొమ్మిది వేలు కూడా బ్లాక్ అయిపోయింది ఆవిడ అకౌంట్ నుంచి అయిపోయింది. అప్పుడు తిరిగి పోలీస్ స్టేషన్కి వచ్చారనమాట. పోలీస్ స్టేషన్కి వచ్చి అలాగే జరిగిందంటే అప్పుడు ఎఫ్ఐఆర్ కట్టి తర్వాత మొత్తానికి ఏదో ఒక తొంభై వేలు అంటే ఇప్పుడు అంటే మనం ఇమీడియట్గా యాక్ట్ అయ్యామనుకోండి, మనం ఎప్పుడైనా మీకు మీ మొబైల్లో కానీ లేదా మీ అకౌంట్ నుంచి కానీ అమౌంట్ ఫ్రాడ్ జరిగి కట్ అయింది అని మీ నోటీస్కి వచ్చిన వెంటనే మీరు ఆన్లైన్ కంప్లైంట్ కానీ one nine zero three online complaint కానీ లేదా పోలీస్ స్టేషన్ కానీ వచ్చి చెప్పినట్లయితే అప్పటికప్పుడు ఆ అమౌంట్ అనేది అవతల అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వకముందే మనం లాక్ చేయడానికి అంటే హోల్డ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలా ఏంటంటే అమ్మాయి రెండు లక్షల నలభై తొమ్మిది వేలు ఆడిన తర్వాత తొంభై వేలు అకౌంట్లో ఉంది, దాన్ని హోల్డ్ చేయగలరు, ఎందుకు అప్పుడు వచ్చారు కాబట్టి. అర్థమవుతుందమ్మా? మీ చుట్టుపక్కల మీ గ్రామస్తుల్లో కానీ లేదా బంధువుల్లో కానీ ఎవరైనా అకౌంట్ నుంచి అమౌంట్ పోయిందంటే ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి. ఇమీడియట్గా రియాక్ట్.
అర్ధసూత్ర సంవాదం మనము ఈ అవేర్నెస్ కార్యక్రమం చేపట్టినటువంటి వారికి అందరూ కూడా నా నమస్కారం సార్. ఇది ప్రజల్లోకి చాలా విషయాలు తీసుకెళ్ళాలి, చాలా మంచి కార్యక్రమం చేపడుతున్నారు. ఇందులో భాగంగా మా ఉపాధ్యాయులు కూడా ఇలాంటి సైబర్ క్రైమ్స్ ఈ ఫ్రాడ్లో చాలామంది నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు ఇరికినారు, ఇరుక్కుపోయినారు. అది ఏదో రకంగా ఈ సంఘాలు ఆ సంఘాలు పట్టుకొని దాన్ని మొత్తానికి వాళ్ళు సరి చేసుకున్నారు. అదే మాదిరిగా నాకు కూడా వచ్చింది సార్, అలాంటి ఫోన్ కాంటాక్ట్ వచ్చింది. ఆ వ్యక్తే నాకు కాంటాక్ట్ చేశారు. నేను కూడా అంటే నేను దాన్ని ముట్టుకోలేదు సార్, చెప్పినట్లు నేను దాన్ని ముట్టుకోలేదు, అక్కడ నుండి నేను తప్పించుకున్నాను. ఇది చాలా మంచి అవేర్నెస్ కార్యక్రమం సార్. ఇది అందరు ప్రజలు కూడా అందరికీ తెలియవలసి చాలా ఇంపార్టెంట్ ఇది. మరి సార్ గారు అన్ని విషయాలు చెప్పారు. మరి దీని మీద చాలా అవగాహన అయిందని నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా విషయాలు తెలిసింది సార్ గారు చెప్పింది. మరి ఇలాంటి విషయాల మీద మనం అందరూ కూడా జాగ్రత్త పడాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా కొన్ని దగ్గర అక్కడక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని నా కోరిక సార్. చాలా సంతోషం సార్. మా సార్ గారు అన్ని విషయాలు చెప్పారు. నమస్కారం. నమస్కారం.
ప్రజలందరికీ మరియు అవగాహన కల్పించుకుని ప్రజలకు ఏ విధంగా దీనివల్ల నష్టాలు జరుగుతాయో తెలియజేయడానికి ఇప్పుడే మన సీఏ గారు స్పష్టంగా అన్ని విధాలుగా చెప్పారు. ఈ విషయం ఏంటంటే మనకే కాకుండా మన తర్వాత మన ఇంట్లో వాళ్ళకి కానీ మన పది మందికి కానీ చెప్పినట్లయితే ఈ ఎటువంటి మోసాలకు పోకుండా మనం ఫైనాన్షియల్గా మన కుటుంబాన్ని ఎదుగుదల అవ్వడానికి ఎంతో తోడ్పడుతుంది. అలాగే పక్క కుటుంబాన్ని వాళ్ళకి కూడాను ఎంతో తోడ్పడుతుంది. ఇటువంటి విషయాలు మనం చాలా గమనిస్తున్నాం. చాలా అకౌంట్లోంచి నా అకౌంట్ నుంచి డబ్బులు పోయాయి, ఎలా పోయిందో నాకు తెలియదు అంటారు. కానీ ఏదో మెసేజ్ వస్తుంది, ఆ మెసేజ్ ప్రకారం మనం క్లిక్ చేస్తే మన తాలూకు డేటా అంతా సైబర్ నేరగాళ్ళ చేతుల్లో వెళ్ళి చిక్కుంటుంది. అలాగే మన అకౌంట్లో ఎన్నిసార్లు అయినా సరే అది వాళ్ళు డ్రా చేసిస్తుంటారు, మనకు తెలియదు. కాబట్టి అటువంటి మోసాలు పాలు మోసపోకుండా మనం ముందస్తు జాగ్రత్తగా ఇటువంటి అవేర్నెస్ కార్యక్రమం చేపట్టడం అయితే చాలా మంచిది. ఇటువంటి విషయాలు ఇంకా కొద్ది మారుమూల ప్రాంతాలకు కూడాను అవేర్నెస్ కల్పించినట్లయితే బజాజ్ ఫైనాన్స్ వారికి ఇంకా కొద్దిగా ప్రజలు అవేర్నెస్ అవుతారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చాలా చక్కగా చేసి ప్రజల్ని అవేర్నెస్ పెంచాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బజాజ్ ఫైనాన్స్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
చాలా వివరంగా చెప్పారు. గతంలో మనం చాలాసార్లు సెషన్స్ ఇలాంటి అంశం మీద పెట్టుకున్నాం. బట్ ఏదో అంటారు కదా, తీర్థంలో పోస్తే అది అని. మీరు చెప్పడం చాలా లైవ్ ఎగ్జాంపుల్స్తో చాలా బాగుంది. బట్ ఇప్పుడు మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు అక్షరాస్యత అక్షరాస్యత అని మీరు గతంలో వినుంటారు. అప్పుడు ఏంటి అర్థం అయ్యేది మనకి? చదువు నేర్చుకోవడం, వాళ్ళు నేర్చుకోవడం కదా. ఇప్పుడు ఆర్థిక అని మనం ముందు పెట్టాం, అంటే ఇక్కడ కొంచెం సాంస్క్రిట్ దీంట్లో పెట్టారు అర్ధసూత్ర సంవాదం అని. అది కాదు, దానికి సింపుల్గా మన స్థాయిలో అర్థం చేసుకోవడం అంటే ఆర్థిక అక్షరాస్యత. అంటే ఆర్థికం అంటే డబ్బుకు సంబంధించి, దానికి సంబంధించిన కొంత విజ్ఞానం మనం పొందాలి. తర్వాత ఇప్పుడు మనం ఎలాంటి సమాజంలో ఉన్నాము, ప్రతి ఒక్కళ్ళు ఇందాక నేను చూస్తున్నాను, ఈవెన్ ఇలాంటి మీటింగ్లో ఉన్నా కూడా అందరి ఫోన్లు మోగుతున్నాయి కదా. ఫోన్ లేకుండా మనం బ్రతకలేం. ఫోన్లో మనం రకరకాల అంశాలని ఇలా రకరకాల యాప్స్ ద్వారా మనం చూస్తూ ఉన్నాం. అందులో మంచి ఏంటి చెడు ఏంటి మనకు అవగాహనే లేదు. సో అలాంటి అవగాహన లేనప్పుడు ఎలాంటి ప్రమాదాల్లోకి మనం వెళ్తాము అనేది చెప్పారు కదా సార్. కొన్ని సినిమా ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. ఇంకో సినిమా బహుశా మీరు అందరూ చూస్తారు అనుకుంటాను, కుబేరా అనే మూవీ ఒకటి చూసారా?
చూసాను.
అందులో బిచ్చగాళ్ళ నుంచి బిచ్చగాళ్ళ తాలూకా అదే బిచ్చగాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద అకౌంట్స్ ఓపెన్ చేసి ఆ అకౌంట్స్లో క్రోర్స్ ఆఫ్ రూపీస్ ట్రాన్సాక్షన్ చేస్తారు.
బాధ్యులు వాళ్ళే, కానీ అనుభవించేది వేరే వాళ్ళు. సో ఏంటంటే ఫోన్ని పూర్తిగా పక్కన పెట్టగలను పెట్టగలమా అంటే పెట్టలేము. బట్ దాన్ని ఉపయోగించేటప్పుడు మనం అవేర్నెస్తో, తెలివితేటలతో జాగ్రత్తగా ఎలా ఉపయోగించాలి, ఎలా ప్రమాదంలో చిక్కుకోకుండా ఉండాలి అనేది మనం తెలుసుకోవాలి. మీరే కాదు, చదువుకున్న చాలామంది సిటీ వాళ్ళకి కూడా తెలియదు ఈ విషయాలు. ఏదో ఇక్కడ మనం గ్రామంలో ఉన్నాము, మనకు చదువు లేదు, మనకే తెలియదు అనుకోకండి. చదువుకున్న చాలామంది ఈ ట్రాపుల్లో పడి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఇది అందరికీ అవసరమే, బట్ మనకి ఇంకా ఎక్కువ అవసరం. ఎందుకంటే ఎవరైనా చెప్తే ఈజీగా మనం నమ్మేస్తాం ఇక్కడ. సో ఆ దృష్టితో మీరు జాగ్రత్తగా ఫోన్ యూజ్ చేయాలి. రెండోది ఏంటంటే కీలకం, తెలుసో తెలియకో ఒక ప్రమాదంలోకి చిక్కుకున్న.